గత ఇరవై నాలుగు గంటల్లో దేశవ్యాప్తంగా భారీ వర్షాల కారణంగా జమ్మూ కశ్మీర్, తమిళనాడు, ఝార్ఖండ్, రాజస్థాన్, ఉత్తరాఖండ్లో పదకొండు మంది మరణించారు. అనేక మంది గాయపడగా మరికొందరు గల్లంతయ్యారు. ఝార్ఖండ్లో ఇల్లు కూలి తల్లితో పాటు ఏడేళ్ల కుమారుడు చనిపోయారు. భార్యాభర్తలు సియరీ నదిలో కొట్టుకుపోయారు. జమ్మూ కశ్మీర్, రాజస్థాన్లో ఇద్దరు చొప్పున, తమిళనాడులో ఒకరు, ఉత్తరాఖండ్లో ఒక మహిళ మృతి చెందారు. ఉత్తరాఖండ్లో ఉత్తరకాశీలో యమునా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. రాజస్థాన్లోని బుందీలో వరదల్లో చిక్కుకున్న ఐదు వందల మందిని ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్ రక్షించి సహాయ కేంద్రాలకు తరలించాయి. హిమాచల్ ప్రదేశ్లో కొండచర్యలు విరిగిపడి మూడు వందల పదమూడు రోడ్లు, ఒక నేషనల్ హైవేను మూసివేశారు. హిమాచల్లో వర్షాలు, వరదలకు ఇప్పటివరకు మృతి చెందిన వారి సంఖ్య నూట ముప్పై ఏడుకు చేరింది. రెండు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల నష్టం వాటిల్లింది. ఢిల్లీలో వర్షాల కారణంగా రోడ్లు నీట మునిగి ట్రాఫిక్ జామ్తో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఢిల్లీలో ఇవాళ కూడా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. బీహార్, మహారాష్ట్రలోనూ వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి.